అదే RTV యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మరోసారి రెచ్చిపోయారు. తమ బలాన్ని, తమ బలగాన్ని మరోసారి ఒక సామాన్య హోటల్ వ్యక్తి పైన మరోసారి చూపించడం తెలుస్తోంది. తిరుపతిలో ఈ ఘటన చోటు చేసుకుంది. తిరుపతిలో Mohan Babu బౌన్సర్లు రెచ్చిపోయారు. Mohan Babu యూనివర్సిటీ ఎదురుగా ఉన్నటువంటి ఒక F five restaurant అద్దాలు, ఫర్నిచర్ ని ధ్వంసం చేశారు. F five restaurant tea తాగేందుకు వెళ్ళినటువంటి యూనివర్సిటీ విద్యార్థులు, అయితే ఆ రెస్టారెంట్ కి Mohan Babu యూనివర్సిటీలో చదువుతున్నటువంటి విద్యార్థులు టీ తాగడానికి వెళ్ళారు. తిరిగి టీ తాగి వస్తుండగా వారు వేసుకున్నటువంటి బ్యాగ్ తగిలి ఒక టీ కప్పు పలిగి పగిలిపోయింది. దీంతో డబ్బులు చెల్లిస్తామని చెప్పినా కూడా విద్యార్థులని అసభ్యంగా F five restaurant యాజమాన్యం తిట్టినట్టు తెలుస్తోంది, బూతులు మాట్లాడినట్టు తెలుస్తోంది. అయితే కాలేజీ యాజమాన్యానికి వెళ్ళి విద్యార్థులు కంప్లైంట్ చేశారు. వెంటనే F five restaurant కు చేరుకున్నటువంటి ఆ బౌన్సర్లు, కాలేజీ యాజమాన్యానికి సంబంధించినటువంటి ఆదేశాలతో అక్కడ వెళ్ళిన బౌన్సర్లు అద్దాలు, ఫర్నిచర్ ధ్వంసం చేశారు. Mohan Babu బౌన్సర్ల ఆగడాలపైన స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమకు ఎలాంటి ఫిర్యాదు అందలేదంటున్నారు పోలీసులు. ఇప్పటివరకైతే పోలీసు అక్కడ రెస్టారెంట్ నుంచి కానీ యాజమాన్యం నుంచి కానీ ఎటువంటి ఫిర్యాదు అయితే అందలేదు. కానీ Mohan Babu బౌన్సర్ల యొక్క తీరు చాలా చర్చనీయాంశంగా మారింది. వారు ప్రవర్తించే తీరు అక్కడ స్థానికులను కూడా భయాందోళన గురి చేస్తోంది. గతంలో కూడా మనం చూసాం, జల్పల్లి ఫామ్ హౌస్ దగ్గర Mohan Babu, మంచు విష్ణు బౌన్సర్లు ఎంతటి దారుణానికి ఒడిగట్టారనేది. ఏకంగా అడ్డొచ్చిన మీడియాని కూడా బయటికి తోసేయడం, కెమెరాలు పగలగొట్టడం లాంటి సందర్భాలు కూడా మనం చూసాం. ఈ విషయం పైన తెలంగాణ పోలీసు చాలా సీరియస్ గా రియాక్ట్ అయ్యారు. బౌన్సర్లని కంట్రోల్లో పెట్టుకోవాల్సిన బాధ్యత వాళ్ళ యజమానులదే, లేదంటే వారు ఎవరినైతే రక్షణగా పెట్టుకుంటున్నారో వారిదే. సో బౌన్సర్ల పనితీరు పైన డెఫినెట్ గా రేపటి రోజున ఇటువంటి సమస్య ఉత్పన్నమైతే, ఇటువంటి ఒక గొడవే జరిగితే కనుక ఆ యజమానులపైనే మేము వేటు వేయాల్సి వస్తున్నట్టు కూడా తెలంగాణ పోలీసులు చెప్పే ప్రయత్నం చేశారు. కానీ ఇది తిరుపతిలో జరిగింది. తిరుపతిలో ఈ బౌన్సర్లు తరహాలో అంటే డెఫినెట్ గా అక్కడ రెస్టారెంట్ యొక్క తప్పిదం కూడా కనబడుతోంది. పరశ పరజాలం ఉపయోగించి తిట్టడం అనేది కొంత తప్పుగానే ఉంది. కానీ కంప్లైంట్ ఇవ్వాల్సింది, లేదంటే వారిపైన చర్యలు తీసుకోవాలని పోలీసులు ఆశ్రయించాల్సింది. కానీ చట్టాన్ని వారే చేతిలో తీసుకొని అక్కడ ఫర్నిచర్ ధ్వంసం చేయడం, అక్కడ అద్దాలు పగలగొట్టడం, ఏకంగా రెస్టారెంట్ సంబంధించి మీరు చూస్తే కనుక ఆ రెస్టారెంట్ బోర్డుని కూడా చించేశారు. ఇక్కడ రైట్ సైడ్ లో బాక్స్ లో మీరు చూడండి, సర్కిల్లో కనబడుతున్న దృశ్యాల్లో అక్కడ బౌన్సర్లు ఆ రెస్టారెంట్ యాజమాన్యాన్ని కొడుతున్నటువంటి ఆ దృశ్యాలు మనం చూస్తున్నాం. సో ఇంత ఇబ్బందికరమైనటువంటి దృశ్యాలు ఇవన్నీ కూడా చూస్తున్నటువంటి స్థానికులందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇంకా బౌన్సర్ల యొక్క ఆగడాలు ఆగడం లేదు. Bouncer rowdyism, Mohan Babu bouncer rowdyism తగ్గడం లేదంటూ కూడా స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ప్రస్తుతానికైతే పోలీసులు తమకు ఎటువంటి సమాచారం అందలేదు, ఎటువంటి ఫిర్యాదులు రాలేదని చెప్పి పోలీసులు చెప్తున్నారు. ఎస్, మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. ఎస్ సురేష్, ఏం జరిగింది? రెస్టారెంట్ ఈ రెస్టారెంట్ పైన ఈ స్థాయిలో బౌన్సర్ రెచ్చిపోయి గొడవకు దిగి ఫర్నిచర్ ధ్వంసం చేయడం, అద్దాలు ధ్వంసం చేయడం, యాజమాన్యం పైన దాడి చేయడం లాంటి ఘటనకు సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ఏదైతే మనం చూస్తున్నాం Mohan Babu యూనివర్సిటీ వద్ద బౌన్సర్ల యొక్క తీరు మరొక్కసారి విమర్శలకు దారితీసిందని చెప్పవచ్చు. గతంలో కూడా ఇదే రకమైనటువంటి ప్రవర్తన బౌన్సర్లు ఏదైతే ఒక మీడియా ప్రతినిధుల మీద కూడా దాడి చేసినటువంటి పరిస్థితి, ఏదైతే Mohan Babu యూనివర్సిటీ వద్ద కవరేజ్కి వెళ్ళినటువంటి మీడియా ప్రతినిధి ప్రతినిధుల మీద కూడా గతంలో బౌన్సర్లు దాష్టికంగా కొట్టినటువంటి పరిస్థితి. అయితే నిన్న జరిగినటువంటి సంఘటన కూడా తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. ఏదైతే అక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీకి ఎదుర్కొన్నటువంటి షాప్ లో విద్యార్థులు వెళ్ళి టీ తాగి ఒక బ్యాగ్ తగిలి ఒక కప్పు పగిలిపోవడంతో ఆడ హోటల్ యాజమాన్యం వారిని ఎవరైతే ఆ విద్యార్థులను దూషించడంతో ఒకసారిగా ఈ విద్యార్థులు వెళ్ళి బౌన్సర్లు చెప్పడం, బౌన్సర్లు వచ్చి నేరుగా ఆ నిర్దాక్షిణ్యంగా ఏదైతే షాప్ యాజమాన్యం పట్ల అతి ఇది హీనంగా ఏదైతే వాళ్ళ యొక్క సామాగ్రి అన్ని అంతా కూడా పాల్గొట్టడం, ఇది ముమ్మారికి వాళ్ళు అయితే ఆ యాజమాన్యం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదన్నా ఉంటే మాట్లాడచ్చు, చెప్పచ్చు, అంతేకాని వచ్చి ఈ విధంగా వస్తువులతో దౌర్జన్యంగా వస్తువులు పాల్గొట్టడం, హోటల్ని ఈ విధంగా గందరగోళంగా చేయడం అనేది ఇది ఏమాత్రం పద్ధతి కాదు. వీళ్ళ యొక్క ఆగడాలు మితిమీరిపోతున్నాయి. ఎప్పుడు ఏం ఎవరికి చెప్పుకోవాలన్నా అసలు మా గోడు వినేవాళ్ళు లేరంటూ కూడా ఆ యొక్క హోటల్ యాజమాన్యం ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే తరచూ ఏదైతే బౌన్సర్ల తీరు మాత్రం తరచూ ఇక్కడ ఏదైతే యూనివర్సిటీ పరిసరాల్లో తీవ్ర విమర్శలకు దారితీస్తుందనే చెప్పాలి. ఏది మాట్లాడినా వాళ్ళ యొక్క దౌర్జన్యం కావచ్చు, వాళ్ళు మాట్లాడేటువంటి విధానం కావచ్చు, తీవ్ర ఆవేదన కలిగిస్తుంది. మేము ఎవరికి చెప్పుకోలేకపోతున్నాం అంటూ కూడా హోటల్ యాజమాన్యం అంతా కూడా బాధపడుతున్నటువంటి పరిస్థితి. అయితే వీళ్ళు ఉద్దేశపూర్వకంగా ఏదైతే మనం గతంలో చూసాం, హోటల్ నుంచి కూడా కలెక్షన్స్ దీని పరంగా ఏదైతే డబ్బులు వసూలు చేస్తున్నాను అనేసి మనం కూడా దాని యొక్క వార్త నేసినటువంటి పరిస్థితి. అయితే దాని దృష్ట్యా కూడా వీళ్ళు వాంటెడ్ గానే మనసులో పెట్టుకొని ఇలాంటి చర్యలు పాల్పడుతున్నారు అన్నది కూడా ఆఫ్ the record ఏదైతే హోటల్ యాజమాన్యంతో కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే అక్కడ కనబడుతుంది. మనం
రైట్ సురేష్, ఈ విషయం పైన ఇంకా పోలీసులకు ఎటువంటి ఫిర్యాదు అందలేదు, ఎటువంటి సమాచారం లేదని పోలీసులు చెప్తున్నారు. అంటే యాజమాన్యం, హోటల్ యాజమాన్యం కానివ్వండి, లేదంటే ఇటు బౌన్సర్ల తరపున భయాందోళన స్థానికులు కానివ్వండి, ఫిర్యాదు చేయలేదా?
ప్రస్తుతానికి ఎవరు కంప్లైంట్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు, పోలీసు దృష్టికి తీసుకెళ్ళినటువంటి పరిస్థితి లేదు. ఏదైతే ఆ హోటల్ యాజమాన్యం కంప్లైంట్ ఇస్తే తరువాత కూడా వచ్చి బౌన్సర్లు కావచ్చు, లేకపోతే యూనివర్సిటీ అధికారులు కావచ్చు వచ్చి మమ్మల్ని బెదిరించేటువంటి కార్యక్రమం చేస్తారు అన్న ఆ భయాందోళన కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే మళ్ళీ ఈ యూనివర్సిటీ ఎదుర్కొన్నటువంటి షాపులంతా కూడా పిల్లల్ని అటు రానికుండా చేయడము, లేకపోతే అనేక సమస్యలు ఎదురవుతాయి, ఏదైనా ఉంటే మాట్లాడుకుంటాము, కానీ ఇంతలోపలే బౌన్సర్లు వచ్చి ఇలా ప్రవర్తించడం ఇది కరెక్ట్ కాదన్నది వాళ్ళ ఆవేదన. అయితే పోలీసు దృష్టికి మాత్రం అటు హోటల్ యాజమాన్యం కావచ్చు, ఇటు యూనివర్సిటీ అధికారులు కావచ్చు, ఎవరు పోలీసు దృష్టికి తీసుకెళ్ళినటువంటి పరిస్థితి ప్రస్తుతానికి లేదని చెప్పాలి మనం.
రైట్ సురేష్, సో మొత్తం మీద Mohan Babu బౌన్సర్లు మరోసారి రెచ్చిపోయారు. తిరుపతిలోని ఆ యూనివర్సిటీ ఎదురుగా ఉన్నటువంటి ఒక F five రెస్టారెంట్లో Mohan Babu యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు టీ తాగడానికి వెళ్లారు. టీ తాగి తిరిగి వస్తుండగా తాము వేసుకున్నటువంటి ఒక బ్యాగ్ తగిలి కప్పు సాసర్ కింద పడిపోయింది, పగిలిపోయింది. దీంతో యాజమాన్యం, ఆ హోటల్ యాజమాన్యం విద్యార్థుల పైన బూతులు తిట్టినట్టు తెలుస్తోంది. వెంటనే వెళ్ళిన విద్యార్థులు Mohan Babu యూనివర్సిటీకి వెళ్ళిపోయి యాజమాన్యానికి ఫిర్యాదు చేశారు. వెంటనే యాజమాన్యం ఆదేశాలతో అక్కడికి చేరుకున్న బౌన్సర్, అంటే రెస్టారెంట్ దగ్గరికి వచ్చిన బౌన్సర్లు ఏది చెప్పకుండా డైరెక్ట్గా లోపలికి ఎంట్రీ ఇచ్చేసి గ్లాసులు పగలగొట్టడం, అద్దాలు పగలగొట్టడం, ఆ తర్వాత అక్కడ ఫర్నిచర్ ధ్వంసం చేసినట్టు తెలుస్తోంది. యాజమాన్యం పైన కూడా దాడి చేసినట్టుగా తెలుస్తోంది. మొత్తం మీద ఈ సంఘటన ఒక్కసారిగా ఆ ప్రాంతంలో హైటెన్షన్ క్రియేట్ చేసింది. ఆ బౌన్సర్ల యొక్క దాడిని, బౌన్సర్ల యొక్క ఆ బల ప్రదర్శనని, బౌన్సర్ల యొక్క గొడవని చూసిన స్థానికులంతా ఆందోళన వ్యక్తం చేశారు. ఎంత చెప్పినా కూడా Mohan Babu బౌన్సర్లు, ముఖ్యంగా Mohan Babu తన బౌన్సర్లతో ఈ రకంగా దాడి చేయించడం అనేది తగదు. గతంలో తెలంగాణలో కూడా ఇదే రకంగా బౌన్సర్లతోని ఇష్టానుసారంగా వ్యవహరించినటువంటి Mohan Babu పైన పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు కూడా చాలా క్లియర్గా చెప్పుకొచ్చారు, బౌన్సర్లు ఎవరి రక్షణ కోసం అయితే పెట్టుకుంటారో మీ రక్షణ కోసం మాత్రమే ఉపయోగించండి, కానీ ఇతరులపైన దాడి చేయాల్సి వస్తే కనుక డెఫినెట్గా ఆ యజమానులపైనే మేము కేసులు బనాయించాల్సి వస్తుంది, యజమానులపైనే అరెస్ట్ చేయాల్సి వస్తుందని కూడా చాలా క్లియర్గా చెప్పుకొచ్చారు. అయినా కూడా Mohan Babu ఇంకా పద్ధతి మార్చడం లేదంటూ కూడా చాలా మంది విమర్శిస్తున్నారు. అయితే ఈ ఘటన జరిగింది తిరుపతిలో కాబట్టి తెలంగాణ పోలీసులు తీసుకున్న నిర్ణయం అక్కడ వర్తించారు కాబట్టి మరి అక్కడి పోలీసులు ఈ ఘటన పైన ఏం చర్యలు తీసుకుంటారో చూడాలి. ప్రస్తుతానికైతే పోలీసులు తమకు ఎటువంటి ఫిర్యాదు రాలేదు. అటు హోటల్ యాజమాన్యం నుంచి కానివ్వండి, యూనివర్సిటీ నుంచి కానివ్వండి ఎటువంటి ఫిర్యాదు రాలేదు కాబట్టి మా దగ్గర నుంచి ఎటువంటి సమాచారం లేదంటూ కూడా పోలీసులు తేలుస్తున్నారు. సో Mohan Babu బౌన్సర్లు, Mohan Babu తీరు నిత్యం విమర్శలకు తావిస్తోంది. Mohan Babu పైన పెద్ద ఎత్తున మండిపడుతున్నారు జనం కూడా. చూసేవారంతా Mohan Babu తీరు, Mohan Babu బౌన్సర్ల యొక్క రౌడీయిజం చూసిన వారంతా కూడా ముక్కున వేలేసుకుంటున్నారు, భయభ్రాంతులకు గురవుతున్నారు, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో మీకేమనిపిస్తోంది ఈ ఘటన పైన? Mohan Babu సంబంధించి నిత్యం మనం వార్తల్లో ఏదో ఒక అంశం చూస్తూనే ఉన్నాం. తన యొక్క Mohan Babu బౌన్సర్ రౌడీయిజం కానివ్వండి, Mohan Babu యొక్క వ్యక్తిగత అహంకారం, వ్యక్తిగతంగా మాట్లాడే పద్ధతి కూడా కొంత అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తోంది, ఆందోళనకు గురి చేస్తోంది. మీకేమనిపిస్తోంది? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.